సుమనన్న, సుమనన్న,
ఏంద్రా?
ఇలా మేస్త్రి మనకు స్లాబ్ పోసుడు క్యాన్సిల్ అయిందంట, మరి రేపు చెప్తా అన్నాడు.
అవునారా?
ఏమైంది బావా? ఇలా పని లేదు.
లేదట్నే.
సరే అన్న, రేపు పోదాం.
సరేరా.
బావా పని లేదని ఎటు పోకు, నా దగ్గరే ఉండు.
సరేనే, నీ దగ్గరనే ఉంటా.
అవో ఎటు వేస్తున్నావే రాజు?
అయ్యో చిన్నమ్మ, ఇప్పుడే మీ ఇంటికి పోయి వచ్చిన, అయ్యో పని లేదా అని సుమనన్నకి చెప్పి పోతున్నా ఇంటికి.
అయ్యో ఇయ్యల్ల కూడా పని బంద్ అయిందా? ఈ వానకాలం వస్తే చాలు నెలకు నాలుగు సార్లు బంద్ అవుతుంది పని. ఇంట్లో గడుచుడే కట్ట ఉన్నది, ఎట్లనో ఏందో.
ఏంది ఎటు పోతే గటేనా? పనుకోవాలని అర్థమవుతుందా? జరగాని పాడతాడు చదువు.
ఏ పని ఎక్కడదయ్యా, ఎలా పని లేదు ఏం లేదు. రాజుగారు చెప్పిపోతాను రేపు ఉన్నదట.
అవునా? సరే, నా కొడుకుని ఇద్దరం సరదాగా బయటకు వస్తాం, కిలంత చికెన్ తెచ్చాడు.
ఏందే రోజు రోజు గింత అధ్వానం తయారవుతాను? తాగుడుకు వాడిని బానిస చేస్తానువేంది? నీకేమన్నా అర్థమైతానా? ఏమైనా తెలివి ఉందా నీకు?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? రోజు మట్టి పనికి పోయి గుడ్డు పని చేసేవాళ్ళం. అయినా వాడ వంతును పోయి నేను వంతును పోయి తాగి చెడిపోతున్నామా? మేమేగా కలిసి తాగేది. ఏదో కొంచెం కలిసి మందు కొడితే తప్ప.
నువ్వు తాగి సావు, నా కొడుకుని ఎందుకు చెడగొడతాను?
తలకాయని మళ్ళీ మనకు నా కొడుకు నేను చేయగొట్టుకుంటానానే? వాడు పది మందిని తిరిగి చెడిపోతానే నేను మాని కంపెనీ ఇస్తున్నా. రోజు ఎట్లు నీకు అర్థమైందా? షాన్ నేను చెడగొడుతున్నాడా?
ఈయన తాగింది కాక ఇక వాడిని చెడగొడతాడు నల్ల మొక్కపోడు.
బావా ఇవాళ పని లేదని మీ నాన్నతో తాగడానికి పోకు.
సరే, నేను నీతోనే ఉంటా.
అరే సుమను,
నానా
ఇలా పని లేదు కదరా, అట్లా సరదా బయటకు వద్దా?
వద్దు నాన్న, ఇవాళ నేను ఇంట్లోనే ఉంటా, నువ్వు పోయిరా.
అరే నాన్న, నా కొడుకైనా ఫ్రెండ్ అయినా నువ్వేరా. నాకు నీతో తప్ప ఎవరితో టైంపాస్ కాదురా. నేను ఉన్న రోజు నాతో గడపరా.
మామయ్య మీరు వెళ్ళి రండి, ఆయన తీసుకుపోకండి.
సంధ్య, ఇలా పని లేదు కదనే. మా నాన్నకు కొడుకైనా ఫ్రెండ్ అయినా నేనే. అటు పోయి ఇటు వస్తాం.
బావా, మీరు పోయేది సినిమాకో షికారుకో కాదు, తాగడానికి. పోంగున్నట్టు వచ్చినాకుండరు. మామయ్య, నీకు చెప్పే అంతదాన్ని కాదు. బావా, నువ్వైతే పోకు.
సంధ్య, నీకు మాటలు ఎక్కువ అవుతున్నాయి. మేము చేసేది కూలి పని, కష్టం చేస్తాం, తింటాం, తాగుతాం. నువ్వు రానా?
శంకరన్న, ఒక ఆపు తీసుకో, రెండు లీటర్ వాటర్ తీసుకో రాయే. అవురా, మనం కట్టం చేసుకొని బతికేటోళ్ళం తాగపోతే నడుతుందా? ఎండ పని పోయేటోళ్ళం అన్నిటికీ మరీ అమ్మ ఘోరంగా తయారవుతుందిరా. మాటలు కూడా జారుతుంది ఈ మధ్యన. కోడలు కూడా ఎట్లా తయారవుతుంది ఎవరా?
ఫోన్ తీ నాన్న.
ఇద్దరు ఇద్దరు అవుతున్నారు. శంకరన్న కూర్చో, నువ్వు కూడా పెగ్గేసుకోవద్దు.
ఏ తాగురు మీరు తాగు.
ఏ కూర్చోవు సచ్చినాడే కూర్చోతే నువ్వు. తాగాల, తినాలి, ఏం చేయాలి, పని చేసుకోవాలి.
ఇలా పనికోలే అరసా తల్లి కొడుకులు చేస్తారు తాగడానికి వచ్చారు.
వర్షాకాలంగానే రోజు పని నడతలేదు. వచ్చిన పైసలు మొత్తం కట్టేస్తా.
సరేరా, నువ్వేమైనా మొండోరు ఏందిరా, నీ దగ్గర ఉన్నప్పుడే ఇస్తుంది, ఏమైంది?
శంకరన్న, నేను కానీ నా కొడుకు కానీ కష్టాన్ని నమ్ముకొని బతికేటోళ్ళం. ఇంకొకరి కష్టం మాకు వద్దన్నా.
మీ గురించి నాకు తెలియదారా? అరే సుమన్, నువ్వు అవుట్ ఆఫ్ పోతే పాస్పోర్ట్ తీస్తే ఏమైందిరా?
పెదనాన్న, నా భార్య గర్భవతి. మా నాయన నన్ను ఇడిచి ఉండలేడు, నేను మా నాయన ఇడిచి ఉండలేను. అందుకే క్యాన్సిల్ చేసుకున్నాను.
మంచి పని చేసినవురా సుమన్. ఇక ముత్యంపాట పిల్లగాడు దుబాయ్లో పాపం రోడ్డు యాక్సిడెంట్ లా చనిపోయిండట. ఇప్పటి వరకు పీనుగు రాలేదు. వాళ్ళ తల్లిదండ్రులు పాపం పరిశాన్ అంటే పరిశాన్ అవుతున్నారు ఇక్కడ. ఏంద్రా ఇక్కడ దిక్కులేదేముందిరా నీకు? ఇక్కడ మనకు పళ్ళు దొరకాయా? ఏదన్నా పని చేసుకొని బతకచ్చు.
శంకరన్న, నువ్వు చాలా మంచి మాట చెప్పినే. నాకు ఒక్కగానొక్క కొడుకు, ఈయనకి ఏమైతే నేను భరించగలనా? నీళ్ళకి అర్థం చేసుకుని మనల్ని ఎవ్వలేరు. ఒక ఆఫీస్కి రాపోయే. అరే నాన్న, నువ్వు అవుట్ ఆఫ్ అది ఇదని ఎటు పోకురా, నువ్వు లేకపోతే నేను బతకలేనురా.
ఫోన్ నాన్న, టెన్షన్ తీసుకో.
ఏందన్న ఆపు తెప్పడం మళ్ళీ కూర వేసినావు.
ఏ దాగులు తీసుకొస్తా, గిడి గిడి తేనా నేను మళ్ళా?
సరే కూర్చో పోయి మరి తావరా నాన్న.
శంకరన్న మరి దంద మధ్యన అడుతుందా?
ఏం నడుస్తుంది కానీ మున్పేమో తక్కువ షాపులు ఉండే, ఇప్పుడు పంతొమ్మిది అయినా ఊళ్ళే.
అప్పుడు రెండు మూడే ఉండే కదా.
ఇప్పుడు ఎవరకు ఎవరకు కైకిలు పడుతుందో ఎవరికి పడుతుందో అర్థం కాకుండా ఇప్పుడు దందాలు ఇప్పుడు.
చూసినారా సుమను, అందుకే నేను దందాలు వద్దంటరా. మన కూలి పనే బరాబర్రా, కట్టం చేసుకోవచ్చు, తాగచ్చు, తినచ్చు. నిజమే శంకర నువ్వు అన్నది కూడా, దందలు ఏం నడితే మనం ఒకటి చోటు పెడతాడు.
మరి.
శంకరన్న ఆయన కూడా రేపే.
వద్దు నాన్న, సంధ్య నా కోసం చెప్తాను.
సరే బిడ్డ, అప్పుడు తాగుదాంపా. నాన్న ఏమైందిరా?
ఏం కాలేదు నాన్న.
అరే నాన్న మీ అమ్మ మరీ ఎక్కువ ఎత్తుందిరా. అరే ఎక్కువ చెప్పురా. అరే తాగనోడు పర్లేదు కూడా తాగిన.
ఏ నువ్వు ఆగు నాన్న.
అరే మీ అవ్వ బక్కగా ఉందా, నువ్వు కూడా బరిగే పడి చెప్పన్నాడు.
వద్దు నాన్న.
మావయ్య నీకు బుద్ధుందా? నీ కొడుకుని ఇలా నన్ను తాగిపించేది?
ఏందే నా ముందే మా అయ్యని తిడతావా? నీకెంత ధైర్యం?
అరే నాన్న అద్దురా. సంధ్య వీడిని ఇంట్లో తీసుకోపో బిడ్డ. నువ్వైనా మనిషివేనా? వాడిని గంటగానే తాగిపించినావు.
మన ఊళ్ళో తాగనోడే బాగా మాట్లాడుతున్నావు.
ఎంత తాగినా నీ అంత తాగుపోతాను లేడు, పచ్చి తాగుపోతాను. నిన్ను చేసుకున్న కంచె నరకం అనుభవిస్తానా? నా నరకాన కోడకు రావద్దని చూస్తానా? ఎంతకైనా తగ్గిస్తా దానికోసం.
ఏందే ఏం చేస్తావే? నాకు నువ్వు కరెక్ట్ కాదు, నా కొడుకు అది కరెక్ట్ కాదు. కట్టం చేస్తాం, తాగుతాం, తింటాం, మధ్యలో మీ పెత్తనమేందే? ఖబర్దార్, నౌకరాలు బాగా అవుతున్నాయి.
నా ముందే మా అయ్యని తిడతావా? నీకెంత ధైర్యం?
అరే నాన్న అద్దురా.
సంధ్య, సారీ, నేను నిన్న తాగిన మత్తులో చేయలేబట్టినా.
బావా, నువ్వు నా వెనక చేయలేపినందుకు నాకేం బాధ లేదు, కానీ తాగి తాగి నీకేమన్నా అయితే నా పరిస్థితి ఏంటిది? కడుపులో ఉన్న మన బిడ్డ పరిస్థితి ఏమవుతుంది?
నువ్వు ఏడవకే, నాకేం కాదు. ఈ రోజు నుంచి నేను కళ్ళే తాగను అసలు.
Thank you బావా.
ఈ మనిషి పొద్దుగాలనంగా వేయండు, ఇవాళ జాడలేదు పత్తలేదు. పనికి పోదామంటే
పనికి రాకపోతారు, పనికి రారా పనికి రారా అంటారు. అత్తనేమో ఇళ్ళ చుట్టూ తిప్పుకుంటారు. టైంకి ఒక్కరు పైసలు లేరు. మా అవసరాలు మాకుంటాయి, అర్థం చేసుకోరు.
ఎటు పోతే అటే పోతావా? మేస్త్రి వచ్చిండు స్లాబ్ పోసడానికి రమ్మని, నువ్వు నేను కొడుకు పోదాం. నువ్వు తట్ట పట్టుకుని వస్తావని విలుపో.
ఏ నువ్వెందుకే కొడు దగ్గర ఉండు, నిండు గర్భవతి, నేను తోలుకొని పోతా కానీ.
లేదు ఈ కంచాలు మీతో నేను పనికొత్తా, నువ్వు పనికాని తీసుకుపోయి వారికి రోజు తాగిపిస్తాను, వారు తాగకుండా నేను చూసుకుంటా.
బావా నీళ్ళు తాగు. ఏమైంది బావా?
కడుపు నొస్తుంది.
రాత్రి అన్నం చక్కగా తినకపోతివి, అందుకే తాగద్దు బావా.
అరే నానా పనిపోవాలి.
అత్తమ్మ, బావకి కడుపు నొత్తుందట.
ఒరే నాన్న కడుపు నొత్తున్నారా? కడుపు నొప్పి నమ్మద్దురా, దవాఖాన పోరా.
ఏం కాదమ్మా, గోలేసుకుంటే తగ్గిపోతుంది, పనికోదంపా.
అరే నానా కడుపు నొప్పి అంటే గ్యాస్ ట్రబుల్ రా, ఒక్క పెగైతే ఎగిరి గంతేయచ్చు. పోపా పైకోపా.
మామయ్య ఇలా ఆయన పనికిరాడు, మీరు వెళ్ళండి. బావని ఇలా హాస్పిటల్ తీసుకుపోతా.
దవాఖాన తీసుకుపోతావా బిడ్డ? చేపత్త డబ్బుల రెండు వేల రూపాయలు ఉన్నాయి, అవి తీసుకొని దవాఖాన పోర్రి.
సరే అత్తమ్మ.
పావయ్య మనం పోదాం.
పట్టుకో, నేను మళ్ళొత్తా మళ్ళొత్తా ఒక రెండు నిమిషాలల్లా.
ఎటు
నువ్వు ఎటు పోతున్నావు?
జల్దిరా.
శంకరనా ఒక నైట్దే.
అబ్బో నీ ముఖం పాడవాడ, మళ్ళీ తాగడానికి ఊరికినవా? నీ జట్ట ముఖాల కట్టే ఛీ.
నీ కొడుకెటు పోయిండ్రా?
వానికి కడుపు నొస్తుందటనే దవాఖానకేయండు.
గదానికే దవాఖానకి అయిండా? అది అల్సర్ కావచ్చురా. ఉప్పు కారం మసాలా కమ్మి అయితే ముడిపోయేదానికి దానికి దవాఖానకి అయిండా?
అన్నా మా కోడలు గింత అయితే గింత చేస్తుంది, ఆమె గోలు చెప్పానే. సరేనా అప్పటికత్తది.
అత్తానవా? దాయిగా పట్టుకో. అందుకే పని చేస్తావు, దేనికి పని చేయవు.
ఏమవుతారు
పా గడపర మంచిగా పట్టుకో, గిట్టు పెట్టు.
బావా నువ్వేం బాధపడకు, నీకేం కాదు.
అరే నాన్న, డాక్టర్ ఏమన్నారా?
అవ్వా లివర్ ఖరాబ్ అయింది అన్నాడే.
అత్తమ్మ తాగడం వల్లనే ఇలా అయిందట, మళ్ళీ తాగితే ప్రాణానికి ప్రమాదం అన్నాడు.
అవునవ్వా, ఇన్ని రోజులు తాగి బాగా తప్పు చేసింది.
ఏందిరా తాగడం వల్ల లివర్ పాడైందన్నారా? మరి నేను ముప్పై ఏళ్ళ నుంచి తాగుతున్నా, మరి నాకేమైందిరా? అరే గా డాక్టర్ల మాట నమ్ముతావరా? పెద్ద పెద్ద బిల్డింగ్లు ఎందుకు కడుతున్నా అనుకున్నారా? ఈ టెస్టులు ఆ టెస్టులు అని మందులన్నీ రాసి గట్లనే డెవలప్ అవుతారు. సపరేట్గా మాట కొందన్నాడు.
మామయ్య, ఇన్ని రోజులు ఆయనకు తాగిచ్చింది చాలు, దయచేసి ఇక్కడ నుండి ఆయనను వదిలే.
నా కొడుకు పులి, వానికి ఏ రోగం రాదు. అయినా నాకు చెప్పేంత వయసు నీకు లేదు. అరే రారా, అనవసరం లేని పోని బాగా చెప్తారు.
ఆవురా నాన్న, మీ నాన్న మాట పట్టుకొని పోకురా. ఇప్పటికే తాగి తాగి ఖరాబ్ అయినావు. మీ నాన్న మాట పట్టుకుని తాగద్దురా.
ఏందావా మీరు అనవసరంగా నాన్న తప్పు పడతావు, నన్ను నాన్న విడదీసే ప్రయత్నం చేయకుర్రి.
వద్దురా, చెప్పేది ఏంట్రా, ఇప్పటికే పానం మంచిగా లేదు.
బావా వద్దు.
నాన్న
అరే సుమను, దవాఖానకి ఏనా వాడగారా?
అవును పెద్ద నాన్న, కడుపు నొత్తుందని దవాఖానకు పోతే డాక్టర్ కళ్ళు తాగద్దని చెప్పిండే.
కడుపులో ఏం దేవానికి రా? నాకు కూడా పొద్దున కడుపులో వచ్చింది, గదని భయపడతారా?
నేను కాదే చెప్తున్నానే, గుడ్డు కట్టం చేసిన మన కడుపు నొచ్చినైందే. నువ్వు దారి తాగు తాగు, కడుపు నొప్పి కడుపు నొప్పి.
మరి ఇంకేది తాగు.
అబ్బా నాన్న, పొద్దున కడుపు నొచ్చింది, ఇప్పుడు కడుపు నొప్పి తగ్గింది.
నేను చెప్పలేదా? అది గ్యాస్ ట్రబుల్ రాది. డాక్టర్ నమ్మద్దురా, లాస్ అవుతాం మనం. వాళ్ళంతా అట్టి ముచ్చట్లు చెప్తారు, ఏమున్నదంతా అంత గ్యాస్ ట్రబులే.
మరి మరి ఎన్నేళ్ళు తాగబట్టి మనకి ఏమన్నా అయిందా? ఏం తాగరు బిడ్డ, నువ్వు తాగు, ఏం కాదు.
నాన్న పోదాం పాయ్.
దగ్గర పోదాం, రేపు కలుద్దాం.
పోతున్నా పెద్దబాబు, బాయ్ బాయ్.
అత్తమ్మ లేదు ఇంకా అత్తలేరు.
ఏమో అటే పోయి జారలేదు పడతలేదు. అవి వస్తారు కదా.
అరే నాన్న పడుకోను, ఇక్కడ తిని పడుకో, తెల్లార వరకు నీ కడుపులో పిట్టే మాయమవుతుంది.
బావా లే బావా, అన్నం తినేవు.
ఇప్పుడు ఇక అన్నమే నేను తట్టున్నాడు, ఇంట్లోకి వచ్చి తట్టున్నాడు. ఇప్పుడు మళ్ళా ఓ గంట మళ్ళా వాయ మళ్ళీ తాగేసి ఎంత చెప్పినా బుద్ధి లేదు ఆయనకి, ఎంత చెప్పినా అది లేదు. మళ్ళీ పోరని చెడగొడతాను తాగి వరకే దవాఖాన పోయి వచ్చిండండి. పోను అట్ట వరకు కోసం కూర్చుంటీరా.
నేను ఇంకా లేవనట్టున్నాడు కదా. బావా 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 ఓ బావా, అత్తమ్మ అత్తమ్మ,
ఏమైందే
బావా బావ సప్పుడు చేస్తలేడు.
ఏమైందే? చిన్న చిన్న
రే నాన్న, రే నాన్న, రే సుమన్, ఏమైందిరా ఏమైందిరా?
చిన్న, అరే
బావా
చిన్న చిన్న చిన్న
అరే తప్పదు నాదేరా, లేవురా ఇంకొంచెం తప్పు చేయరా.
చెప్పుడైతే మామయ్య నువ్వు
అలాంటి చెడ్డ తండ్రి ఉండకూడదు. ఎంత పడయ్యారా నువ్వు అత్తినారా పాలమాలే అన్నాను నేను. డాక్టర్లు చెప్పిన నమ్మకపోతుంది కదరా నేను.
ఇగోను.
కరెక్ట్ ఉన్నా అన్న?
కరెక్టే ఉన్నాయి అన్ని. మీ కొడుకు కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి మరి?
అన్ని కార్యక్రమాలు అయిపోయినట్టే అన్నా.
స్వామి పేనోడు తిరగత్తారా ఒక నైట్ దాకా?
అటు పోలేదన్నా, నా చేతులతో నేనే చంపుకున్నా. వాడు తిరిగి వస్తాడా అంటున్నా కదా అన్నా, తిరిగి వస్తాడన్నా. నా కొడుకున్న మనుమని రూపంలో తిరిగి వస్తాడు. వాని కోసం నేను బతకాలి. ఇక నుంచి నేను తాగనన్నా. అన్నా నువ్వు కూడా తాగకన్నా.
మన బతుకు పేరు నాన్న, తిను మెతుకు పేరు నాన్న, గర్భాన మోయకున్న గాయాల గుండె నాన్న, కనపడని ఏడు పంటే నాన్నరా, నాన్నంటే ఓ చంటి పాప అలకమోమురా, బాదుంటే నాన్న భుజమే మొదటి ఊయల, నాన్నంటే ఆ నాన్న ముఖమే ఇంటి కాపలా.
ఒరే నాన్న, ఈ నాన్న విడిచిపెట్టి ఎట్లా పోబుద్ది నీకు? నువ్వు లేని జీవితం నాకు ఎందుకురా? అరే నిన్ను చంపేది నేనేరా. డాక్టర్లు చెప్పిన నా మాట వినకుండా నువ్వు తాగానంగా కూడా తాగిపించి ఈ చేతాలు చంపుకున్నా కదా పాపిస్తే. ఈ పాపిస్తే కడుపు ఎందుకు కొట్టావురా నువ్వు? అర్ధాశైపోతే కదా. నన్ను క్షమించురా నాన్న, నువ్వు లేని బతకరా. నేను కూడా నీ దగ్గరకు వచ్చేస్తారా, నాకు ఈ జీవితం వద్దురా.
నానా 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 ఎందుకు ఏడుస్తావు నాన్న? నువ్వే చంపేశానని చెప్పేసి ఎందుకు అనుకుంటావే? నా ఆయుష్ ఆ దేవుడు అంతా. సంధ్య, అమ్మ, నువ్వు నాకు పుట్టబోయే నా కొడుకు అందరినీ బాగా చూసుకున్నాను నాన్న. నువ్వు నాకు ఒక్క మాట ఇస్తావా? నాకు పుట్టబోయే నా కొడుకు మాత్రం నాలా పెంచకు నాన్న.
బిడ్డ, నీకు తీరని అన్యాయం చేసిన, నా కొడుకు నా చేతులారా చంపుకున్నా. ఆ మనవని నాకు ఇచ్చి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో. ఇంత చిన్న వయసులో భర్త లేకుండా ఎలా బతకగలవు?
ఏంది మామయ్య మీరు మాట్లాడుతుంది? నేను మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఏంటి?
చూడు బిడ్డ, ఇరవై ఐదు సంవత్సరాలకే భర్త చనిపోయిన ఆడోళ్ళని ఎన్ని బదనాలు వస్తాయో మాకు తెలుసు. దగ్గరుండి మంచి సంబంధం చూసి మేము పెళ్లి చేస్తాం. చేసుకో బిడ్డ, నా మాట వినవే.
అత్తమ్మ, మీరు ఇంకెప్పుడు అట్లా మాట్లాడకండి. నన్ను మీ కూతుర్లా చూసుకుంటే చాలు. మీ కొడుకు రూపాన్ని నా గుండెల్లో పెట్టుకొని బతుకుతా.
జాగ్రత్త నాన్న.
మమ్మీ బాయ్, నానమ్మ బాయ్.
బాయ్ నాన్న. బాయ్ నాన్న.
అమ్మ బాయ్, నాన్న బాయ్. స్కూల్కి పోతున్నా.
సరే బిడ్డ, వ్యాన్ ఎక్కేటప్పుడు జాగ్రత్త మరి. సరే పో.